Kantara chapter one చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకుపోతోంది. విడుదలైన తొమ్మిది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల తొమ్మిది కోట్ల వసూళ్లను రాబట్టినట్లు చిత్ర బృందం ప్రకటించింది. దీంతో star actor Rishab Shetty full జోష్ మీద ఉన్నారు. ప్రస్తుతం సినిమా సక్సెస్ను రిషబ్ ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా ముంబైలోని ప్రఖ్యాత సిద్ధి వినాయక ఆలయాన్ని సందర్శించారు ఈయన. అక్కడ ప్రత్యేక పూజలు కూడా చేశారు. దర్శనానంతరం నటుడికి ఆలయ అధికారులు స్వామివారి ప్రసాదాన్ని అందించారు. దర్శనం అనంతరం బయటికి వచ్చిన రిషబ్ శెట్టి చిరునవ్వులు చిందిస్తూ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి సోషల్ మీడియాలో. ఇక కాంతారా సినిమాకు ప్రీక్వెల్గా కాంతారా చాప్టర్ వన్ దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి రోజు నుంచే బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకుపోతున్న ఈ చిత్రం తాజాగా మరో అరుదైన రికార్డును అందుకుంది. విడుదలైన తొమ్మిది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టినట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఈ సందర్భంగా కొత్త పోస్టర్ను షేర్ చేసింది హోంబలే ఫిలిమ్స్. ఈ వీకెండ్ కూడా థియేటర్స్లో పెద్ద సినిమాలేవీ లేకపోవడంతో కాంతారా మరిన్ని రికార్డులు సృష్టించే అవకాశం ఉంది.